TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. మనము ఈ తెలంగాణలో ఎక్కువగా మనం చేసుకునేటటువంటి బతుకమ్మ పండుగ యొక్క తెలంగాణ సాంప్రదాయంలో ఒక భాగం అన్నమాట. దాని గురించి అసలు ఎందుకు చేసుకుంటాం, ఆ కథ ఏమిటి, అసలు ఎలా చేసుకుందాం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇది తెలంగాణలోనే కాదు, ఆంధ్రాలో కూడా చాలా ప్రాంతాల్లో ఈ బతుకమ్మ పండుగ అనేటటువంటిది మనం చేసుకుంటాం. అక్కడ ఈ విజయవాడలో కూడా మనము బోనాలు సమర్పించడం ఇలాంటివన్నీ కూడా కనకదుర్గమ్మ గుళ్ళో ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. మనకి అసలు ఫస్ట్ ఈ బతుకమ్మ పండగ రోజున మనం ఏం చేస్తామంటే ఆడవాళ్ళంతా కూడా వలయాలుగా సర్కిల్ సర్కిల్స్గా తిరుగుతూ చక్కగా చప్పట్లు చరుస్తూ బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో అంటూ పాటలు పాడుకుంటూ వాళ్ళు చాలా ఆనందంగా ఈ యొక్క బతుకమ్మ పండుగను జరుపుకుంటూ ఉంటాం. అయితే ఈ బతుకమ్మ పండుగలో ఏంటంటే రంగురంగుల పువ్వుల్ని మనం తీసుకుంటాం. ముందు తంగేడు పువ్వులు, ముఖ్యంగా మనకి తెలంగాణ యొక్క రాష్ట్ర పువ్వు కాబట్టి తంగేడు పువ్వుని మనం చక్కగా తీసుకుని దాన్ని అలంకారం చేసుకొని మన తెలంగాణ సంస్కృతిని మనం ప్రకృతితో మనం ఈ పండుగ మమేకమై ఉంది అనేటటువంటి విషయాన్ని మనం తెలియజేస్తూ ఆ పువ్వుల్ని వాడుతూ చక్కగా ఈ పండుగను ఆనందంగా గడుపుకుంటాం అన్నమాట. వీళ్ళు ఏం చేస్తారంటే త్రికోణాకారంలో, ట్రయాంగిల్ ఆకారంలో ఈ రంగురంగుల పువ్వుల్ని మనం వేసి బతుకమ్మను ఏర్పాటు చేసి స్త్రీలు కాదు యువతలు అందరూ కూడా ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఆఫీసర్లు కూడా తెలంగాణలో ముఖ్యంగా వాళ్ళు కమిషనర్లు అవనియండి, డీజీపీలు అవనియండి, వీళ్ళందరూ కూడా అంత చిన్న స్థాయి సర్కిల్లో ఉన్నటువంటి వాళ్ళందరితో కూడా కలిసి ఎంప్లాయీస్తో చాలా ఆనందంగా డ్యాన్సులు వేస్తూ మరి ఆనందంగా చేసుకుంటారనమాట. అయితే ఈ యువతలు అందమైనటువంటి వస్త్రాలు, కొత్త కొత్త బట్టలు వేసుకుని రంగురంగుల గాజులు వేసుకుని మరి చేతికి ధరించి చప్పట్లు చరుచుకుంటూ ఈ బతుకమ్మ పాటలు మనం పాడతాం. ఇక్కడ ఏంటంటే బొడ్డెమ్మ, బొడ్డెమ్మ అంటే ఏంటి, మట్టితో చేసినటువంటి దుర్గాదేవి యొక్క బొమ్మ అన్నమాట. ఆ బొడ్డెమ్మతో మొదలవుతుంది ఎంగిలి పువ్వు బతుకమ్మ, తర్వాత సద్దుల బతుకమ్మ. ఇలా 9 రకాల 9 రోజులు 9 పూజలు మనం చేస్తాం, ఆటలాడతాం. దేని ప్రత్యేకత దాందే అనమాట. కాబట్టి 9వ రోజున ఏమవుతుందంటే 9 రోజుల పాటు సాగేటటువంటి ఈ యొక్క బతుకమ్మ పండగలను మనం ఏం చేస్తాం, లాస్ట్లో చెరువులో లేదా ఎక్కడన్నా నదీ నీటి ప్రవాహంలో నిమజ్జనం చేస్తాం అమ్మవారిని, బొడ్డెమ్మని. తర్వాత బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో అని పాటలు పాడుతూ ఉంటాం.
తమ ఒకళ్ళొకళ్ళు కష్ట సుఖాలని, ప్రేమని, స్నేహాన్ని, బంధుత్వాన్ని, ఆప్యాయతల్ని, భక్తిని, భయాన్ని, తర్వాత చరిత్ర, పురాణాలు ఇవన్నీ కూడా మేళవించి సాగేటటువంటి ఒకే ఒక్క పండుగ బతుకమ్మ పండుగ అన్నమాట. మరి బతుకమ్మ పాటలు ఎంతో వినసొంపుగా ఉంటాయి. అసలు తెలంగాణ అంటే బతుకమ్మ, బతుకమ్మ అంటే తెలంగాణ అన్నంతగా మనకి బతుకమ్మ పండుగ మమేకమైపోయింది తెలంగాణ సంస్కృతిలో. సో తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకి ప్రతీకగా మనం ఈ బతుకమ్మ పండుగను మనం చెప్పుకుంటాం. అలాగే తెలంగాణ అస్తిత్వం ఈ యొక్క బతుకమ్మ పండుగలో ఉంది. అలాగే తెలంగాణ నేల మీద మనము బతుకమ్మ పండుగను ఇప్పటి నుంచి కాదండి, శతాబ్దాలుగా ఒక 1000 సంవత్సరాలుగా మనం ఈ పండుగను మనం జరుపుకుంటున్నాం అన్నమాట. అసలు ఈ సాంప్రదాయం మనకి ఎలా మొదలైందో చెప్పడానికి అనేకమైనటువంటి కథలున్నాయి. నవాబులు, భూస్వాములు, పెత్తందారీలు తనంలో నలిగిపోయారు తెలంగాణ ప్రజలంతా కూడా. అప్పుడు తెలంగాణ గ్రామీణ ప్రజల సమాజంలో మహిళల బతుకులు చాలా దుర్భరంగా ఉండేవి. అటువంటి టైంలో వారి అకృత్యాలకు నలిగిపోయినటువంటి వీళ్ళంతా కూడా ఈ పండగ ద్వారా తమ యొక్క తోటి మహిళలకు పాపం వాళ్ళు చెప్పుకోలేక ఇతరులకి చెప్పుకునేవారు. ఆ విధంగా ఈ యొక్క పండగ వచ్చింది మనకి. వారికి ప్రతీకగానే ఈ పూలను పేర్చి బతుకమ్మ లేదా బతుకమ్మ అంటూ బతుకు అమ్మ అంటూ దీవిస్తూ పాటలు పాడేవారు అన్నమాట. ఆ విధంగానే ఇందులో బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో అనేటటువంటి పండుగ అందుకోసమే వచ్చింది. ఇక్కడ ఏం జరిగింది అసలు అంటే, ఇప్పుడు మనకి బృహన్నలమ్మ అంటే పార్వతీదేవి. ఆ పార్వతీదేవి యొక్క శివలింగాన్ని, శివుడిని పార్వతీదేవి నుంచి శివలింగాన్ని విడదీశారు. కాబట్టి ఆ దాని నిమిత్తం మనము పాపం చేశాము, మరి పార్వతీదేవి నుంచి శివలింగం తీసాము అని చెప్పేసి దానికి ప్రోక్షణం లేదా ఈ తప్పుని తెలుసుకుని చేసేటటువంటి ఈ ఆర్తన, ఈ ఆవేదంతో ఈ పండుగను మనం చేసుకుంటాం అన్నమాట. మనకి చోళులు మనకి తెలంగాణని మనకి పరిపాలించారు. మరి అటువంటి అప్పుడు ఏమైందంటే వేములవాడ రాజరాజేశ్వరి స్వామివారు తెలుసు కదా మనకి గుడి, అక్కడ మనం ఈ బృహదీశ్వర దేవాలయాన్ని నిర్మించారనమాట. ఇది తమిళ శిలాశాసనాల్లో కూడా రాసి ఉంది. అక్కడ అప్పుడేమైంది, ఆ భీమేశ్వరాలయాన్ని, అందువల్లనే ఇప్పుడున్నటువంటి వేములవాడలో ఉన్నటువంటి భీమేశ్వరాలయానికి శివలింగానికి, అలాగే బృహద్రేశ్వర ఆలయంలోని శివలింగానికి మధ్య సారూప్యత ఉంటుంది. ఇక్కడి నుంచి అక్కడ తీసుకెళ్ళిపోయారు.
కాబట్టి వేములవాడ నుంచి శివలింగాన్ని పార్వతి నుంచి వేరు చేసేసి ఎక్కడికి పట్టుకెళ్ళిపోయారండి అంటే తంజావూరుకు పట్టుకుపోయారు, బృహదరేశ్వర ఆలయం అనమాట. దానికి గాను మనకి తెలంగాణ ప్రజలంతా కూడా వాళ్ళ మనసు చాలా బాధపడింది. అందువలన బృహదమ్మ పార్వతి నుంచి శివలింగాన్ని వేరు చేసినందుకు గాను తమ దుఃఖాన్ని చోళులకు తెలియజేస్తూ, అరే మీరు తప్పు చేశారా అంటూ మేరు పర్వతం అంత ఎత్తుగా పెద్దగా పూలను పేర్చి బతుకమ్మని పండగను నిర్వహించడం మొదలుపెట్టారన్నమాట తెలంగాణ ప్రజలు. ఈ విధంగా ఈ బతుకమ్మ పండగ అనేటటువంటిది రావడం జరిగింది. మరలా మనం ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీగా చేసుకుంటున్నాం. అలాగే 1000 సంవత్సరాల నుంచి ఈ యొక్క పండగను మనం జరుపుకుంటున్నాం. బతుకమ్మ పేరు కూడా బృహదమ్మ నుంచి వచ్చిందనమాట. బృహదమ్మ అంటే పార్వతి. బతుకమ్మ సందర్భంగా ఏం చేస్తాం మనం? గౌరమ్మను పసుపు రంగు పూలతో పేరుస్తాం. పేర్చి 9 రోజుల పాటు మనం ఆటలాడతాం, పాటలు పాడతాం. ఆ తర్వాత పూలను నీటిలో వదిలేస్తాం అన్నమాట. శివుడు లేనటువంటి పార్వతి గురించి పాటలుగా పాడుతూ బతుకమ్మను జరుపుకుంటాం అన్నమాట. ఇప్పుడు అసలు ఈ పండుగ ఏంటండి అంటే ప్రకృతిని ఆరాధించేటటువంటి గొప్ప పండుగ, పెద్ద పండుగ. పూలు బాగా వికసిస్తాయి కదా ఇప్పుడు వర్షాకాలం, వర్ష ఋతువు. అందువలన ఆ కాలంలో జల వనరులు సమృద్ధిగా ఉంటాయి. పొంగి పొరలి ఈ యొక్క నీరు ప్రవహిస్తుండే సమయంలో బతుకమ్మ పండుగ వచ్చింది. భూమితో, జలంతో, తర్వాత మానవ సంబంధాన్ని ఎంత మమేకమై ఉన్నామో సంబరంగా జరుపుకుంటాం అన్నమాట. ఆ అనుబంధాన్ని గుర్తు చేస్తూ ఈ సంబరాలు జరుపుకునేటటువంటి వారం అందరూ, ఈ వారం అంతా కూడా స్త్రీలు బొడ్డెమ్మ అంటే మట్టితో చేసినటువంటి దుర్గాదేవి బొమ్మని బతుకమ్మతో పాటు చేస్తూ నిమజ్జనం చేస్తాం. మనం ఈ 9 రోజులు ఏమేమి నైవేద్యాలు పెట్టుకుంటాం? ఈ 9 రోజులు కూడా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకమైనటువంటి నైవేద్యాన్ని సమర్పిస్తారు. మొదటి 8 రోజులు ఈ నైవేద్యం తయారు చేయడంలో యువకులు యువతులు పాల్గొంటారు. కానీ ఆఖరి రోజున మాత్రము సద్దుల బతుకమ్మ అంటారు. దీంట్లో యువతలు పాల్గొనరు, యువకులు పాల్గొనరు, ఓన్లీ మహిళలు మాత్రమే పాల్గొంటారంట. అంటే పెద్దవాళ్ళు, పెళ్ళైనటువంటి వాళ్ళు. ఈ మొదటి రోజున మనం ఎంగిలి పూల బతుకమ్మ మనం జరుపుకుంటాం. ఇది మహాలయ అమావాస్య వచ్చింది కదా మనకి 2 అక్టోబర్ 2024 సంవత్సరంలో. మరి దాన్ని మొదటి రోజుగా మనం వేడుకగా మనం ప్రారంభిస్తాం అన్నమాట పితృ అమావాస్య రోజున. అలాగే దీన్ని తెలంగాణలో మహాలయ అమావాస్యని పితృ అమావాస్య అని అంటాం. ఈ రోజున ఎంత పితృల దేవతలకు పెడతాం కాబట్టి నువ్వులు ఖచ్చితంగా పడతాం. అలాగే బియ్యం పిండి నువ్వులు బియ్యం పిండి అనేటటువంటి దాన్ని మనం తీసుకుంటాం అన్నమాట. తీసుకుని దాన్ని నైవేద్యంతో మనము ఆ యొక్క పదార్థాలని మనం పెట్టడం అనేటటువంటిది జరుగుతుంది. మరి నువ్వులు బియ్యం పిండి తర్వాత నూకలు ఈ మూడింటిని కలిపి ఒక పిండి వంటగా తయారు చేసి నైవేద్యం పెట్టేస్తాం. ఇకపోతే రెండవ రోజు వచ్చేసరికి అటుకుల బతుకమ్మ, ఆశ్వీజ శుద్ధ పాడ్యమి, దసరా వచ్చింది కదా మనకి, ఆ రోజు నుంచి ఏం పెడతామండి అంటే సప్పిడి పప్పు, బెల్లం, ఆ తర్వాత అటుకులతో నైవేద్యం చేస్తాం, అమ్మవారికి సమర్పిస్తాం. ఇక మూడవ రోజు వచ్చేసరికి ముద్దపప్పు బతుకమ్మ అంటాం. ఈ ముద్దపప్పు పాలు బెల్లంతో నైవేద్యం తయారు చేసి మనం అమ్మవారికి సమర్పిస్తాం. ఇక నాలుగవ రోజు వచ్చేసరికి నానే బియ్యం బతుకమ్మ. ఈ నానేసినటువంటి బియ్యం నేలల్లో నానబెడతాం కదా, దానికి తీసి పాలు బెల్లం కలిపేసి మనం నైవేద్యం కింద అమ్మవారికి సమర్పిస్తాం. ఇక ఐదవ రోజు అట్ల బతుకమ్మ, అంటే అట్లు వేసేస్తాం, అట్లు దోశలు నైవేద్యంగా అమ్మవారికి సమర్పిస్తాం. ఆరవ రోజున అరిగిన బతుకమ్మ. ఈరోజు ఆశ్వీజ పంచమి అనమాట. నైవేద్యం ఏమీ కూడా అమ్మవారు తీసుకోదు, అలిగిన బతుకమ్మ పేరులోనే ఉంది కాబట్టి ఆ నైవేద్యాన్ని ఏమి సమర్పించం మనం. ఇక ఏడవ రోజు దగ్గరికి వచ్చేసరికి వేపకాయల బతుకమ్మ, అంటే బియ్యం పిండిని బాగా వేయించేస్తాం, వేయించేసి వేప పొడిలాగా తయారు చేసి నైవేద్యం పెడతాం. ఇక ఎనిమిదవ రోజున వెన్న ముద్దల బతుకమ్మ, నువ్వులు వెన్న లేదా నెయ్యి బెల్లం కలిపి నైవేద్యం తయారు చేస్తాం. ఇక ఆఖరి రోజు తొమ్మిదవ రోజు సద్దుల బతుకమ్మ, ఆశ్వేజ శుద్ధ అష్టమి రోజున, ఇదే రోజున దుర్గాష్టమి అనే పండుగను మనం జరుపుకుంటాం. అదే దుర్గాష్టమి. ఆ రోజున ఈ సద్దుల అమ్మవారి యొక్క పండుగను మనం చేసుకుని ఆ బతుకమ్మ పండుగని మనం చాలా చక్కగా అమ్మవారికి నైవేద్యం సమర్పించుకొని ఆ అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు మనం పొందుదాం. శుభమస్తు.